శ్రీరామ జన్మభూమి అయోధ్యలో జరుగుతున్న బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంను పునస్కరించుకొని అలంఖానిపేట గ్రామంలో పార్టీలకు అతీతంగా హిందూ సాంప్రదాయ ప్రకారంగా ఉదయం 8 గంటల సమయంలో గ్రామ వీధుల్లో రాముని శోభయాత్ర నిర్వహించారు. రామాలయం వద్ద అయోధ్యలో జరుగుతున్న బాలరాముని ప్రాణప్రతిష్ఠ కార్యక్రమంను ఎల్ఈడి స్క్రీన్ ద్వారా లైవ్ కార్యక్రమం ప్రజలకు చూపించడం జరిగింది. అనంతరం కార్యక్రమంలోకి వచ్చిన వారందరికీ 2 క్వింటాల బియ్యంతో మహా అన్నదానం ఏర్పాటు చేసి వచ్చిన వారందరికీ భోజనాలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొత్తం దాతల సహాయంతో నిర్వహించారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మాదాసు అనంత లక్ష్మీ రవి, ఎంపీటీసీల ఫోరం అధ్యక్షులు కర్పూరపు శ్రీనివాస్, ఉప సర్పంచ్ గుంటుక నర్సయ్య, రామాలయం కమిటీ చైర్మన్ రాగిరి రవీందర్, గ్రామ పెద్దలు, ప్రజలు, మహిళలు, యువకులు, యూత్ సంఘాలు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ శ్రీరాముని నామస్మరణతో పరవశించిపోయారు.